హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మనకు ఈ నెల 28 నుంచి కొన్ని ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నందున కోస్తాంధ్ర తీరం వెంబడి మనకున్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చలిగాలులు వీస్తున్నాయని, రాత్రిపూట ఉష్ణోగ్రతలు బాగా కనిష్టంగా 2-3 డిగ్రీల వరకు తగ్గిపోతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కోస్తాంధ్రాలతో పాటుగా ఈ యొక్క అల్పపీడన ప్రభావం మనకు రాయలసీమ ప్రాంతాలలో కూడా ఉండే అవకాశం ఉన్నట్లు ఇప్పుడిప్పుడే మనకు వాతావరణ శాఖ నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయండి. అలాగే మనకు ఈ యొక్క తెలంగాణకు సంబంధించి వాతావరణం చూసుకున్నట్టయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం తెలంగాణ పైన అంత మాత్రం ఉండబోదని, ఒక మోస్తరు వర్షాలు కానీ లేదా చిరుజల్లులు మాత్రమే పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అయితే మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. అలాగే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొగమంచు అయితే ఉదయం పూట కమ్మేస్తుందండి. వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో కాబట్టి మీరు వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా లైట్లు అయితే మీరు బాగా క్లీన్ అయితే చూసుకోండి. కొంచెం ఎండ అనేది వచ్చిన తర్వాత మాత్రం బయలుదేరడానికి అయితే స్టార్ట్ చేయండి. అలాగే ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళొద్దు. మనకు అదేవిధంగా రాత్రి వేళ చూసుకున్నట్లయితే దాదాపు 2 నుంచి 3 డిగ్రీల వరకు మనకు ఈ యొక్క ఉష్ణోగ్రతలు అనేది కనిష్టానికి పడిపోవడంతో చలి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, తగినటువంటి ప్రికాషన్స్ కూడా పాటించండి. Friends, thank you for watching.